హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే కొంచెం ఖాళీగా ఉన్నాను కదా, సండే అని చెప్పేసి జనరల్గా ఒక అఫీషియల్ ఏరియా అయితే ఉంటుంది మన స్కూల్ దగ్గరలోనే. సో అక్కడ సరే ఖాళీగా ఉన్నా కదా, పాంప్లెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేద్దామని అయితే బై వాక్ అయితే నడుచుకుంటూ వెళ్తూ కాలనీ అయితే చాలా డిగ్నిఫైగా నీట్గా నచ్చింది నాకు, పీస్ఫుల్గా. సో అవన్నీ చూసుకుంటూ ప్రశాంతంగా వీడియో అయితే చేస్తూ కనిపించిన వాళ్ళందరికీ పాంప్లెట్ ఇస్తూ తిరుగుతూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి వెళ్ళాను ఆ ఏరియాకి, బట్ ఇంత ప్రశాంతంగా అయితే చూడలేదనమాట. ఈరోజు అంతా కూడా తిరిగి తిరిగి చూస్తుంటే దూరంగా ఒక గుడి అయితే కనిపిస్తుంది. అది ఏం temple ఏంటని దగ్గరికి అయితే వెళ్తే చాలా మంచిగా దగ్గరగా, సరే మనం ఎట్లయినా దూరం వరకు వెళ్ళే గుడికి ఎట్లయినా చూడం కదా, దగ్గరలో ఉన్న దేవుడిని అయితే దండం పెట్టుకుందాంలే, మంచిగానే స్నానం చేసి అయితే బయలుదేరాం కదా అని అయితే వెళ్ళామన్నమాట. వెంకటేశ్వర స్వామి గుడి ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్లో అయితే బాగా ఫేమస్ అంటే ఇది కొత్తగా కట్టినట్టున్నారు, రీమోడలింగ్ అయితే చేశారంట. చాలా మంచిగా అయితే అనిపించింది నాకు, పీస్ ఆఫ్ మైండ్గా. కాకపోతే ఆదివారం అవటం వల్ల శనివారం కాదు కాబట్టి ఫ్లోటింగ్ అయితే ఏం లేదు. కిందంతా కూడా ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ చేసుకోవడానికి డిఫరెంట్గా అయితే కిందంతా వదిలేశారు. పైన గుడి ఉంది డిఫరెంట్గా. ఈ మధ్యకాలంలో ఇలాంటి temple అయితే నేను ఎక్కడ చూడలేదు. రెండు సైడ్ నుంచి మెట్లు అయితే పెట్టేసేసి కిందంతా ఖాళీ వదిలేసేసి పైన దేవుడు అయితే ఉంది. అసలు ఇంతకీ దేవుడి పై గుడికి వెళ్ళిన తర్వాత వీడియో తీసుకొని ఇస్తారో లేదో అని అదొక టెన్షను. ఇక్కడి నుంచే పైన అంతా తీసేద్దాం హడావుడి పడుతూ ఉన్నాను అనమాట. కానీ ఇంకా ఫోన్ అయితే బ్యాగ్లో పడేసుకుని దగ్గరికి అయితే వెళ్ళాను. ఆ పంతులు గారు కొంతమంది మేనేజ్మెంట్ వాళ్ళైతే ఉన్నారు. దర్శనం అయితే మంచిగా చేసుకున్నాను, దండం పెట్టుకున్నాను. నిజం చెప్పాలంటే పూజలు గుళ్ళు హడావులు తక్కువే, ఏదో బిల్డప్ ఇస్తూ వీడియోల కోసం అయితే అలా విజిట్ చేస్తూ ఉంటాను. ఇదైతే టు బి ఫ్రాంక్. అయితే దర్శనం అయిపోయిన తర్వాత 1 మినిట్ 2 మినిట్స్ ప్రశాంతంగా కూర్చున్నప్పుడు వీడియో తీయకుండా అయితే వెళ్ళటానికి మనసు అసలు ప్రాణం పోయినా ఒప్పుకోవట్లేదు. సరే అని అసలు ఏమంటారు అడిగి చూద్దాంలే, నోటి మాటగా పోయి సచ్చేదేముందని అక్కడ పంతులు గారిని అయితే చిన్న క్లిప్ అయితే తీసుకుంటానంటే సరే అనేసరికి నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయింది చెప్పేసరికి నేను పైన పోయినట్టు అయిపోయింది. ఇంకా హడావుడి హడావుడిగా 2-3 వీడియోస్ అయితే తీసేసుకున్నాను. కిందకు వస్తే వెలిసిన ఆంజనేయ స్వామి అంట అక్కడైతే ఉన్నారు. నాకున్న ఒక జబ్బు ఏంటంటే ఎక్కడైనా దీపారాధన కొండ కనిపిస్తే దాన్ని అయితే దీపం వెలిగించేస్తూ ఉంటాను. ఇంట్లో దీపారాధన చేసినా చెప్పిన అదో మాత్రం పిచ్చ. సో అదైతే చేసి అక్కడైతే ప్రశాంతంగా పంతులు గారిని ఇచ్చిన ప్రసాదం అయితే తింటూ కూర్చున్నాను. గుడిలో ఉంటే ఆ మనశ్శాంతి పీస్ఫుల్ అయితే చాలా వేరుగా అయితే ఉంటుంది కదా, ఎంతమంది ఒప్పుకుంటారు నేను చెప్పింది. సో కాసేపు అయితే అలా కూర్చుని వాతావరణంలో ఇంకా స్లోగా అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాను అనమాట. మీ అందరితో ఇదంతా షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.